క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము. క్రొవ్వు మెదడు అంటే ఏంటో తెలుసా అండి? Fatty brain. ఎవరైనా బ్రెయిన్ తిన్నారా? అంటే మనుషుల బ్రెయిన్ కాదు, మనుషుల బ్రెయిన్ అందరం తింటూ ఉంటాం ఏదో ఒక టైంలో. ఫిష్ బ్రెయిన్, ఫిష్ బ్రెయిన్ తిన్నారా ఎప్పుడైనా? చాలా బాగుంటుంది కదా ఫిష్ బ్రెయిన్, చాలా టేస్టీగా ఉంటుంది. మటన్లో ఉండే బ్రెయిన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దానిలో ఫ్యాట్ చాలా ఎక్కువ ఉంటుంది, కొవ్వు శాతం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే క్రొవ్వు మెదడు రుచి చూడడం మనం మనం చాలా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు మీకోసం బ్రెయిన్ కర్రీ చేసి పెట్టానని ఎవరైనా చెప్పారనుకోండి, ఆ బ్రెయిన్ దొరికేది కొంచెమే. బ్రెయిన్ కర్రీ కావాలంటే కేజీలు కేజీలు మనకి దొరకదు. ఆ గోట్ ఎంత పెద్దగా ఉన్నా దాని బ్రెయిన్ అంతే ఉంటుంది. ఆ బ్రెయిన్ కూడా కొంచెం కాస్ట్లీయే. ఆ బ్రెయిన్ కొంచెం తిన్నా కూడా అది చాలా మజా వస్తుంది అనమాట తింటున్నప్పుడు. సో దావీదు చెప్తున్న మాట ఏంటంటే, ఒక టేస్టీ డిష్, నేను ఎంజాయ్ చేసే డిష్ నేను తిన్నప్పుడు నాకెంత ఆనందం, ఎంత ఎక్సైట్మెంట్ వస్తుందో, రాత్రి జాముల యందు నేను దేవుని జ్ఞాపకం చేసుకొని దేవుని ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తిపరచు తృప్తి పొందుచున్నది. హల్లెలూయా. ఆ మాట మనం చెప్పగలమా? ఒక శ్రీకన్య బిర్యానీ తిన్నప్పుడు ఉన్నంత ఎక్సైట్మెంట్, ఉన్న ఆనందం కంటే మందిరంలో ఒక మెసేజ్ వింటే నాకు ఆనందం వస్తుందని చెప్పగలమా అండి? అది చెప్పగలిగితే నువ్వు నిజంగా ధన్యుడివే. దావీదు అరణ్యంలో ఉన్నప్పుడు ఆయనకి బ్రెయిన్ కర్రీ, కొవ్వు మెదడు కర్రీ చేసి ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉండుంటారండి? I don't think. అతనికి అంతఃపురంలో ఉన్నప్పుడు అటువంటివన్నీ ఉంటాయి. కానీ దావీదు అంటుంది ఏంటంటే, క్రొవ్వు మెదడు నాకు దొరికితే ఎంత ఆనందం ఉంటుందో, రాత్రి జాములు యందు దేవుని ధ్యానించినప్పుడు కూడా నాకు అటువంటి అనుభూతి కలుగుతుంది. So any time you wake up in the middle of the night, అర్ధరాత్రి ఎప్పుడన్నా మెలకు వస్తే ఏం చేయాలి? కొంతమందికి అర్ధరాత్రి మెలకు రాగానే కిచెన్లోకి వెళ్ళి వెతుక్కుంటూ ఉంటారు, ఏమైనా ఉందేమో తినడానికని. అంటే ఆకలి వేసేస్తూ ఉంటుంది అనమాట. సో వెళ్ళిపోయి మిగిలిన కూరలు అన్నం అంతా వేసుకొని ఖాళీ చేసి అప్పుడు వచ్చి పడుకుంటారు. సో అర్ధరాత్రి టైంలో నీకు ఎప్పుడైనా మెలకు వస్తే నీవు నేను చేయాల్సింది ఏంటంటే ప్రార్థన, దేవునితో మాట్లాడి. దేవుడు ఎంత ఆనందిస్తాడు కదా, అబ్బా అర్ధరాత్రి లేచినా కూడా నా బిడ్డలకు నేనే గుర్తొస్తున్నాను, ఇంకా వాళ్ళకి ఫోకస్ ఇంకా వేరే దేని మీద లేదు, ఇంతగా నన్ను ప్రేమిస్తున్నారని నిజంగా దేవుడు మన ప్రార్థనను కూడా ప్రత్యేకమైన రీతిలో వింటాడు. దావీదు భక్తుడు కూడా అంటాడు, ఉదయమున మధ్యాహ్నమున సాయంకాలమున నేను నిన్ను ధ్యానం చేస్తాను. Evening, morning and noon I will meditate on you. ఇక్కడ రాత్రి జాములు యందు నిన్ను ధ్యానం చేయనప్పుడు కనుక ఇప్పటి నుంచి రాత్రి కాలంలో నిద్ర రాకపోతే ఏం పర్వాలేదు, అదొక ఆపర్చునిటీ అనమాట దేవుని వాక్యాన్ని ధ్యానము చేయడానికి, దేవుని మాటలు వినడానికి. వాళ్ళు రాత్రికాలం నిద్ర రాకపోతే యూట్యూబ్కి వెళ్ళి ఏదైనా వర్తమానం పెట్టుకోండి, ఏదైనా మెసేజ్ పెట్టుకొని వింటూ ఉండండి, ఏదైనా వర్షిప్ సాంగ్స్ పెట్టుకొని పాటలు పెట్టుకోండి, వినండి. లేదా అవకాశం ఉంటే పక్క రూమ్లోకి వెళ్ళి అందరు నిద్రపోతుంటే మీరు లైట్ వేసుకొని బైబిల్ తీసుకొని చదువుకోండి. దేవుని వాక్యాన్ని ధ్యానించగలిగితే దేవుడు గొప్ప సంతృప్తిని, గొప్ప సమాధానాన్ని. ఒకవేళ రాత్రి in the middle of the night నిద్ర పట్టకపోవడానికి బహుశా ఏదైనా కారణం ఉండుండొచ్చు. There may be something that is troubling you. ఏదో అంశం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. రాత్రి జాములు యందు ధ్యానం చేసినప్పుడు మీ సమస్యకు పరిష్కారము దేవుడు ఆ రాత్రికాల సమయంలోనే తన వాక్యం ద్వారా అనుగ్రహించి మీ మనసును కుదుట పరుస్తాడు, మీ మనసును తేలికపరుస్తాడు. కనుక దావీదు వలె అన్ని సమయాల్లో దేవుని ధ్యానించే వారంగా, దేవుని ప్రేమించే వారంగా దేవుడు మనల్ని సిద్ధపరచునుగా.